నమస్తే, welcome to three T T V.
చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. చేసినప్పుడు ఒక ఆలోచన వారికి వచ్చింది. నలభై రెండు శాతం బీసీలకు అన్నిట్లలో వాటా కావాలి అని చెప్పి వారి ఆలోచన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఈరోజు అధికారంలోకి వచ్చింది. దానికోసం జరిగే కార్యక్రమాలు ప్రజలందరికీ తెలియాలి, బీసీ సమస్యలు కూడా అన్నీ వినాలి అని చెప్పి మా సంజీవ్ ముదిరాజ్ గారు నాకు ఫోన్ చేసి ఇట్లా అనుకుంటున్నామంటే చాలా మంచి సందర్భం, ఇప్పుడే మనం అన్నీ కూడా ఆకలింపు చేసుకొని ఢిల్లీలో పెద్దలకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి వారికి కూడా చెప్పాలి అని చెప్పి బాగుంటుంది పెట్టమంటే ఈరోజు ఈ మీటింగ్ మిగతా పెద్దలందరితో కలిసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి వచ్చిన మా వకీల్ కుర్మన్న గారు, శేఖరన్న గారు, గోర్నల్ శ్రీను గారు, వెంకటేష్ అన్న గారు, మా మున్నూరు రాజు గారు, తర్వాత మా గోపాల్ యాదవ్ అన్న గారు, సంజీవ్ ముదిరాజు గారు, అలాగే చంద్రకుమార్ అన్న గారు, వెంకట నరసయ్య గారు, తర్వాత మన కుర్మయ్య గారు కుర్మయ్య గారు మన సిరాజ్ ఖాద్రి గారు, కృష్ణ గారు, మహేందర్ గారు, ఇక్కడ కూర్చున్న అనేక మంది అందరికీ కూడా నమస్కారం. కొన్ని రెండు మూడు ప్రాక్టికల్ అంశాలు చెప్తా నేను, ఎందుకంటే దీంతో రాజకీయం లేదు, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, కానీ వాస్తవాలు ఏంది అనేది మనం ఆత్మసాక్షిగా ఆత్మశోధన చేసుకునే సందర్భం ఈరోజు. దానికోసం కొద్దిగా టైం ఎక్కువైనా సరే ఒక్కొక్కటి కూడా మీకు చెప్పాలని చెప్పి అనిపిస్తాం. ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అణగారిన వర్గాలు కావచ్చు, లేదా పీడిత వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలకు చేదోడు ఆదోడుగా ఉండడానికి ఒక్కోసారి కొంత కొంతమంది యుగ పురుషులు ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఆ కులం నుంచి రావాలని ఏమీ లేదు, వాళ్ళు ఏ కులం నుంచైనా రావచ్చు. ఇది మనం అందరం కూడా మనవాడే ఏదో చేయాలి అనుకున్నప్పుడు మనవాడు ఎప్పుడు వస్తాడో, టైం ఎప్పుడవుతుందో, కానీ ఎవరైతే మన పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళే మన వాళ్ళు అని చెప్పి వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహిస్తే మనం అనుకున్న కార్యాచరణ సిద్ధిస్తుంది. నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పోతా. గౌతమ బుద్ధుడు ఎవరు?
గౌతమ బుద్ధుడు క్షత్రియుడు, రాజు. కానీ ఎవరి కోసం రాజ్యాన్ని, ఇల్లును, సంసారాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు? ఎవరిని చూసి వాళ్ళు చలించిండ్రు? రాజభవనంలో ఉన్న వాళ్ళ బాధలు చూసి చలించలే. బయట కోట బయట రాజ్యంలో ఉన్న అణగారిన వర్గాలు వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క గాథలు విని చలించి ఇట్లా కాదు అని చెప్పి ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి అన్నీ త్యజించి బయటికి పోయిండు. అందుకే మహాత్ముడయ్యుడు, భగవానుడయ్యుడు గౌతమ బుద్ధుడు. అలాగే చాలామంది గతంలో నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది అనేక రకాలుగా ఎస్సీ వర్గాల కోసం కావచ్చు, బీసీ వర్గాల కోసం కావచ్చు, అలాగే రైతుల కోసం కావచ్చు తమ వంతు కృషి చేసారు. ఏ పోరాటం కూడా ఒక్క రోజుతో కాదు, ఈ ఐదేండ్ల పాలనలో అవుతుంది అని చెప్పి కూడా అనుకోవద్దు. ఈ ఐదేళ్లనే అవుతుంది అంటే అది రాజకీయ కోసం, ఓట్ల కోసం చేసే ప్రణాళిక అవుతుంది తప్ప నిజంగా ఆ వర్గాల అభ్యున్నతి కోసం చేసే పనులు కావు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆ రోజు కంకణం కట్టుకున్నారు. సత్యశోధక సమాజం అని చెప్పి డెబ్బై మూడులో స్థాపించి ఈరోజు సమాజంలో జరుగుతున్న వివక్ష వాటి గురించి మొట్టమొదటిసారిగా యుద్ధం ప్రకటించి ఒక కార్యాచరణ చేశారు. ఆ కార్యాచరణ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. కొన్ని విజయాలు లభించినాయి, ఇంకా అనేక విజయాలు రావాల్సి ఉండే. అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై ప్రాంతాల్లో ఉద్యమం చేయడం మొదలుపెట్టింది. వారు నిజంగా వారు మొదలైన రోజు అనుకోలే వస్తుంది నాకు అని. అప్పుడు స్వాతంత్రమే రాలే. బ్రిటిష్ వారికి వినతి పత్రాలు ఇచ్చే పరిస్థితి నుంచి మన దేశం స్వాతంత్రం తెచ్చుకున్నాం. దాని తర్వాత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్ పెట్టుకున్నాం. ఎన్నో పోరాటాల ఫలితంగా ఆ రోజు ఆ విజయం అంబేద్కర్ గారి ఆలోచనతోటి జరిగింది. అలాగే బీపీ సింగ్ గారు ఏ రోజు ఏ మండల్ కమిషన్ ఎవరు పట్టించుకోలే, కానీ వారు ఆ రోజు ఆ మండల్ కమిషన్ అనేది ఒకటి ఉంది అని చెప్పి బూతు దులిపి దాన్ని బయటికి పెట్టినందుకు అప్పుడు వ్యతిరేకించిన ఆ తర్వాత ప్రభుత్వాలు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలలో పబ్లిక్ సెక్టర్లో ఓబీసీ రిజర్వేషన్కు అంకురార్పణ జరిగింది. అలాగే congress పార్టీ నేత భారత్ జోడో యాత్ర సందర్భంగా అందరూ దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వారి వెనుకబాటుతనం గురించి మాట్లాడుతూ ఉన్నారు, వారికి రాజకీయంగా కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ వచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో అంతకంటే వెనుకబాటుకు గురైన కోట్ల మంది ఓబీసీ సమాజానికి చెందిన వారి సంగతి ఏంది అని చెప్పి వారికి ఆలోచన వచ్చింది. ఆ రోజు గౌతమ బుద్ధుడు బయటికి వెళ్తే ఎట్లయితే ఆయన కనువిప్పు కలిగిందో, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పోతే సమాజంలో ఉన్న రుగ్మతలు కావచ్చు, వెనకబాటుతనం కావచ్చు వారి దృష్టికి వచ్చింది. కాబట్టే ఎవ్వరు ఏమన్నా సరే మనము ఉపాధిలో, విద్యలో, తరువాత రాజకీయంగా బీసీలకు సముచితమైన స్థానం దక్కాలి అని చెప్పి ఒక నినాదం అందుకున్నాడు. ఏంటది? జిత్ని
जिसकी जितनी आबादी उसकी उतनी हिस्सेदारी।
ఆ జిత్ని ఆబాది ఉత్నా హిస్సేదారి. చాలా గొప్ప నినాదం అది. ఏదో రేపటి ఎన్నికలకు ఆ మర్నాటి ఎన్నికలకు వాటిని బలి చేయదలుచుకోలే ఆయన. అందుకే సుదీర్ఘ పోరాటమైనా సరే మనం చేస్తామని చెప్పి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ చాలామంది వస్తారు, మేము రేపే ఇస్తాం, ఎల్లుండే ఇస్తాం, రేపు ఇస్తా అంటే ఇయ్యలేదు, నువ్వు పదేళ్ళు ఏం చేసినావు నాయన, దాని గురించి మాట్లాడారు. కాబట్టి ఈరోజు
జిల్లా కేంద్రంలో బీసీలందరికీ ఒక కమ్యూనిటీ భవనము ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలన్నీ కలిసి గౌరవ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బీసీలందరూ ఏ కులానికి వాళ్ళు ఉంటే అంతకన్నా ముఖ్యము అందరు కులాలు ఒకే దగ్గర ఉండడం, ఆ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలోని బీసీ సంఘ నాయకులు వచ్చి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో దాదాపు అరవై శాతం ఉన్న బీసీలకు బీసీ కుల సంఘాలు కానీ ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకున్నా బయట రెంట్లు తీసుకొని కిరాయికి తీసుకొని అక్కడ కార్యక్రమం నిర్వహించుకునే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి బీసీలకు అందరికీ అన్ని కుల సంఘాలకు కానీ అందరికీ కానీ ఒక వేదికలాగా ఒక బీసీ భవన్ ఉంటే దాంట్లో మేము కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంటుంది. మా బీసీ భావజాలాన్ని బయటికి విస్తరించడానికి అవకాశం ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం. దీనికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి బీసీ భవన్ కేటాయించాలని మేము బీసీ సంఘాల తరపున అందరి తరపున కోరుచున్నాం.
ఈరోజు ఈ సమావేశము బీసీలకు అందరికీ ఒక బీసీ భవన్ ఇక్కడ మహబూబ్ నగర్ లేదు కాబట్టి ఈరోజు అన్ని కుల సంఘాల సమ్మేళనం పెట్టి అందరి ద్వారా ఎమ్మెల్యే గారికి ఒక వినతిపత్రం ఇచ్చి ఎమ్మెల్యే ద్వారా ల్యా ఒక స్థలము మరియు భవనానికి కూడా ఫండు తీసుకొని బీసీల ఆత్మీయ భవనం లాంటిది ఒకటి నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. ఆ ఆ సమావేశ మందిరంలో బీసీలకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ విషయము, ఒక గ్రంథాలయము, బీసీలకు సంబంధించిన కుల వృత్తులకు సంబంధించిన అన్ని విషయాలకు అక్కడ ఒక ఏర్పా అన్ని విషయాలను కూడా ఏర్పాటు చేయాలని ఈ సమావేశము ద్వారా ఎమ్మెల్యే గారికి వివరించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
శేఖర్, నాయీబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో బీసీ సంఘ భవనం ఏర్పాటు చేయడానికి మన అన్ని కుల సంఘాలను, అన్ని బీసీ సంఘాలను ఈరోజు సమావేశపరిచి మరి ఆ యొక్క బీసీ భవన్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కానీ, తర్వాత గ్రంథాలయం కానీ, బీసీలకు ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే స్కీమ్స్ ఉంటే కూడా తెలియజేయడానికి కొరకు అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ ఆ యొక్క బీసీ భవను ఉపయోగపడేటట్లు ఉండాలని పెద్ద ఎత్తున ఆ బీసీ భవన్కు నిధులు కేటాయించి ఈరోజు మహబూబ్ నగర్లో బీసీలకు ఒక ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఎమ్మెల్యే గారు కృషి చేసి మా ఈ యొక్క ఆత్మగౌరవ భవనానికి త్వరలో ఈ యొక్క నిధులు కేటాయించి మాకు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు పురుషోత్తం, రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి బీసీ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని బీసీ కుల సంఘాలతో పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి. నాకు ముప్పై ఏళ్ళ అనుభవం రాజకీయంలో. అయితే కాంగ్రెస్ పార్టీ చూసినాం, టీడీపీ చూసినాము, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, టీఆర్ఎస్ చూసినాం. బీసీల మీద చాలా చులకన భావంగా ఉంది. దాంట్లో భాగంగానే గత గత పాలకులు కూడా మమ్మల్ని విస్మరి విస్మరించడం జరిగింది. ఇప్పుడు మాకు బీసీ భవన్ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి బీసీ రిజర్వేషన్తో పాటు మాకు దీంట్లో కూడా న్యాయం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నాయకులందరూ చెప్పడం జరిగింది, మేము ఆ కులానికి ఇస్తున్నాం, ఈ కులానికి ఇస్తున్నాం, కానీ అన్ని కులాలకు కూడా చాలా అసంపూర్తిగా ఉన్నాయి. ఈ ప్ర ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, మమ్మల్ని చిన్న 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 చిన్నగా చూడకండి, మమ్మల్ని ఏ కులాన్ని కూడా విస్మరించినట్టుగా చూడకండి. పెద్ద ఎత్తున చూసి బీసీలు అరవై రెండు పర్సెంట్గా ఉన్నారు కాబట్టి బీసీలకు తగినట్టుగా వాళ్ళు ఓట్లేసే యంత్రాలే కాకుండా వాళ్ళు కూడా మేము వాళ్ళు వేస్తే గెలుస్తామనే ఆలోచనతో కూడా బీసీలను చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు అరవై రెండు శాతము యాభై శాతం అనుకుంటున్నాం, కానీ మమ్మల్ని ఆరు నలభై రెండు శాతం ఉన్నా కూడా మాకు రిజర్వేషన్లు ఖరారు చేయాల్సిన అవసరం ఉంది. మేము ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏంటంటే బీసీ భవన్కు మహబూబ్నగర్ చుట్టుపక్కల కానీ టౌన్లో కానీ మాకు ఒకటి బీసీ భవన్ కేటాయిస్తూ ఓ రెండు ఎకరాల భూమిని కేటాయించాలని కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.